హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పూర్ణం బూరెలు ప్రిపేర్ చేశానండి. బయట క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా పూర్ణం బూరెలు చేశానండి. ఈ రెసిపీ వచ్చి నేను మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నాను. నేను ఎలా చేశానో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఈ పూర్ణం బూరెలు తయారు చేసుకోవటానికి ఒక ఫోర్ అవర్స్ ముందే పప్పు నానబెట్టుకోవాలండి. ఫోర్ అవర్స్ ముందు నేను ఒక కప్పు వరకు గుండు మినపప్పు తీసుకున్నాను. ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకుని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత పూర్ణం ప్రిపేర్ చేయడానికి అని చెప్పేసి ఒకటిన్నర కప్పు వరకు పచ్చి శనగపప్పు తీసుకుని ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకుని నానబెట్టి పక్కన పెట్టానండి. వన్ అవర్ సరిపోతుంది ఇది. తర్వాత ఈ పప్పు నానింది కదా, ఒక ఫోర్ అవర్స్ తర్వాత ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకుని దీన్ని అయితే గ్రైండర్లో వేసుకోవాలండి. మిక్సీలో వేసుకుంటే సరిగ్గా రాదు. ఈ పూర్ణం బూరెల్లోకి బియ్య పిండి కావాలి కదండి. నేనైతే బియ్య పిండి తీసుకున్నాను. బియ్యం కూడా నానబెట్టుకోవచ్చు, కాకపోతే పిండి వేసిన బూరెలు చాలా బాగుంటాయండి. ఒక కప్పు వరకు బియ్య పిండి తీసుకున్నాను. నేను ఇది మిల్లు పట్టించుకున్నానండి. బియ్యాన్ని కడుక్కుని మొత్తాన్ని ఒక కేజీ రెండు కేజీల బియ్యం ఒకసారి మిల్లు పట్టించుకుని నేను పక్కన పెట్టుకుంటాను. ఒక కప్పు తీసుకున్నానండి. తర్వాత ఈ శనగపప్పు క్లీన్ చేసుకుని దానిలో కొంచెం వాటర్ వేసుకుని ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకుని ఉడకబెట్టుకోవాలండి. ఇది ఉడకబెట్టుకోవటానికి ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టుకుంటే పప్పు మెత్తగా ఉడికిపోతుందండి. మూత పెట్టుకున్నాను. కొద్దిసేపు పోయాక పొంగు వస్తుంది కదా, అప్పుడు మూత తీసుకుంటే సరిపోతుంది. ఈలోపు బూరెలు వండుకోవడానికి అని చెప్పేసి గ్రైండర్ వేసుకోవాలి కదా, పప్పు మొత్తాన్ని మెత్తగా రుబ్బుకోవడానికి గ్రైండర్లో వేస్తాను. ఒక అరకప్పు వరకు ఇడ్లీ రవ్వ నానబెట్టుకున్నానండి. ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. నానబెట్టి పక్కన పెట్టాను. ఈ పప్పు అయితే మెత్తగా అయిపోయిందండి. ఒకసారి చూడండి, మీకు మరీ మెత్తగా అయిపోతే బాగోదండి. నేను వండేది పంచదారతో వండుదాం అనుకుంటున్నాను, బెల్లంతో కాదు కాబట్టి కొంచెం పొలుగ్గానే ఉండాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. దీన్ని మొత్తాన్ని బయటకు తీసి ప్లేట్లో చల్లార్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ గ్రైండర్లో వేసిన పప్పు అయితే నలిగిపోయిందండి, బాగా సాఫ్ట్గా నలిగిపోయింది. దీన్ని కూడా వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఈ పప్పు చల్లారిన తర్వాత దీన్ని మొత్తాన్ని ఒక పొడిలా చేసుకోవాలండి. మిక్సర్లో వేసుకుని పొడి చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం పొలుగ్గానే మిక్సీ పట్టుకోవాలండి. పొడి పొడిలాడుతూ వచ్చేటట్టు పట్టుకోవాలి. మనకి చూడటానికి తెలుస్తుంది కదా. మరీ మెత్తగా వేయటం వల్ల నేను ఏంటంటే పంచదారతో చేస్తున్నాను కదా, మరి పంచదార వేసినప్పుడు మొత్తం కలిసి పాకంలా తయారవుతుందండి. కొంచెం పొడి పొడిలాడుతూ చూడడానికి తెలుస్తుంది కదండి, అలా ఉంటే సరిపోతుంది. తర్వాత ఇందాక మనం రుబ్బుకుని పెట్టుకున్న మినప మినపప్పు రుబ్బులో ఒక కప్పు వరకు బియ్య పిండి తీసుకున్నానండి. ఇడ్లీ రవ్వ కడుక్కుని పక్కన పెట్టుకున్నాను కదా, ఇడ్లీ రవ్వ కూడా గట్టిగా పిండి దానిలో వేసుకోవాలి. వేసుకుని కొంచెం సరిపడా ఒక స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలండి. దానిలోనే పాకం పట్టుకుని వేసుకున్నా పర్లేదు, లేదు అంటే మామూలుగా వేసుకున్నా పర్లేదండి. నేను బెల్లం పొడి ఒక పావు కప్పు వరకు వేసుకున్నాను. మొత్తాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. వాటర్ వేసుకుని కలుపుకోవాలి. సరిపడా వాటర్, మరీ పలచగా ఉండకూడదు. అంటే మనం బూరి వేయటానికి సరిపడా ఉంటే సరిపోతుందండి. అలా మొత్తం బెల్లం పొడి మొత్తం కరిగే వరకు మొత్తాన్ని కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని బూరెలు దేనిలో అయితే వండుదాం అనుకుంటున్నామో ఆ ప్యాన్ పెట్టుకుని మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని బాగా మరగబెట్టుకోవాలి. ఇలా మరగబెట్టడం వల్ల మనం పూర్ణం బూరెలు వండినప్పుడు బూరి ప్యాన్ అంటుకోకుండా బాగా వస్తాయండి. లేదు అంటే దానికి అంటుకుని మొత్తం చీదేస్తాయి. ఇప్పుడు మనం పూర్ణం తయారు చేసుకోవటానికి ఒక కప్పు వరకు పంచదార తీసుకున్నానండి. ఇందాక మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా శనగపప్పు పొడి, అది ఒక రెండు కప్పులు తీసుకున్నాను. రెండు కప్పులు కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ స్వీట్ తక్కువ తినేవాళ్ళైతే ఒక రెండు మూడు స్పూన్లు పంచదార తగ్గించినా పర్లేదండి. ఒక రెండు కప్పుల వరకు వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకున్నా సరే మనకి పంచదార మొత్తం కలిసి పాకంలా తయారవుతుందండి. వేసుకున్న తర్వాత దానిలోనే ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకున్నానండి. యాలకుల పొడి వేసుకుని మొత్తాన్ని స్లోగా కలుపుకోవాలి. మరీ మనం ఎక్కువసేపు కలిపినా సరే పంచదార మొత్తం కరిగిపోయి పాకం బయటకు వచ్చేస్తుందండి. ఇలా చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. మొత్తం ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండలన్నీ చుట్టుకున్నానండి. మనకి పూర్ణాలు వేసేటప్పుడే చుట్టుకుంటే సరిపోతుందండి. ఇవి మరీ ముందు కలిపేసి పక్కన పెట్టుకున్నా సరే మనకి మొత్తం పంచదార కరిగిపోయి పాకంలా తయారవుతుంది. మనం బూరెలు వండే ముందు ఉండలు చుట్టుకుంటే సరిపోతుందండి. ఇందాక మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా మినప్పిండి, దానిలో ఇప్పుడు ఒక్కొక్క బూరిని వేసుకుని పూర్ణాన్ని వేసుకుని స్లోగా వదులుకోవాలండి. చూడండి నేను ఎలా కలుపుకున్నాను అలాగా మొత్తం కోటింగ్ చుట్టూరు రావాలండి. కొంచెం కూడా గ్యాప్ రాకూడదు. కొంచెం గ్యాప్ వచ్చినా సరే మనకి పూర్ణం ఆయిల్లో వేసాక చీరేస్తుందండి. అలా స్లోగా ఒక్కొక్కటిగా వదులుకోవాలి ఆయిల్లో. మనకి అలా వేయడం చేత కాకపోతే స్పూన్తో అయినా వేసుకోవచ్చండి, కానీ చుట్టూరు కోటింగ్ అయితే ఉండాలి. మినపిండి అనేది కొంచెం తోపు పలచగా పెట్టుకుంటే పూర్ణం బూరెలు ఒక రెండు రోజుల వరకు నిల్వ ఉంటాయండి. మనం పలచగా కాకుండా కొంచెం లావుగా పెట్టేసి వేసేస్తే అవి రెండు రోజులకే మినప్పిండి కదండి పాడైపోతాయి నెక్స్ట్ డేకే. కొంచెం పలచగా పెట్టుకుని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మొత్తాన్ని వేసుకున్న తర్వాత మనం ఎక్కువగా కలపకూడదండి. కలపడం వల్ల గరిటె తగిలి దానిలో చీదేసే అవకాశం ఉంటుంది. స్లోగా కదుపుకుంటా మొత్తాన్ని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎలా వచ్చాయో కలర్, ఆ కలర్ వస్తే సరిపోతుందండి. మరీ మనకి కొంచెం వేగినా సరే బూరి మాడిపోతుంది. బూరెలు మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయండి. ఈ బూరెలను ఒక్కొక్కటిగా నేను తీసేసుకున్నాను. ఒక గరిటె పెట్టుకుని ఒక్కొక్కటిగా తీసుకుని దానిలో వేసుకున్నానండి. ఇవి మొత్తం ఈ వాయి అయితే అయిపోయింది. మళ్ళీ ఇంకొక వాయి పెట్టుకున్నాను. ఈ బూరెలు మొత్తం ఒక్కొక్కటిగా నేను ఎన్నైతే పూర్ణాలు చేశానో అవన్నీ వేసుకున్నానండి. ఈ పిండి మొత్తం కంప్లీట్ అయ్యాకే మళ్ళీ ఇంకొకసారి పూర్ణం చేసుకోవాలండి. లేదు అంటే పంచదార కరిగిపోయి మొత్తం మెత్త మెత్తగా అయిపోయి పాడైపోతుందండి. బూరెలు వేయటానికి మనకు సరిగ్గా రాదు. ఇదే విధంగా మొత్తం బూరెలన్నీ వేసుకోవాలండి. అంతేనండి, బూరెలు అయితే ఈజీగా రెడీ అయిపోతాయి. పండగలకి సింపుల్గా ఇలా పంచదార బూరెలు చేసుకుని పెట్టేసుకోవచ్చండి. బెల్లంతో కూడా సేమ్ ఇదే ప్రాసెస్, నేను అవి కూడా చేసి చూపిస్తాను. చూడండి బూరెలు అయితే ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. మనం ఇలా వేలు పెడితేనే మొత్తం లోపలికి వెళ్ళిపోతుందండి. అంత సాఫ్ట్గా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరాయండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతున్నాయి. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.